శ్రీ మాతృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఈ రోజు మనం కుంభరాశి వారికి 2025 ఎలా ఉండబోతుందో, కాలం మీకు ఎటువంటి తీపి కబుర్లు చెప్పబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ప్రేమ, మనశ్శాంతి, సంతోషం, బాధ, ఆరోగ్యం, కుటుంబం, ఆదాయ వ్యయాలు, ఇలా ముందుగా ఇవన్నీ తెలుసుకోవడం వలన మన మనసుని ప్రిపేర్ చేసుకుని సిద్ధంగా ఉంటే జీవితంలో వచ్చే ఒడిదుడుకుల్ని సమర్థవంతంగా ఎదుర్కొనే సామర్థ్యం పెంచుకోగలుగుతాం. సో ఫ్యూచర్ ప్రెడిక్షన్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిమైండర్ అండి. నాకున్న పరిజ్ఞానంలో నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు పొరపాటున వస్తే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. So now let's start the future predictions. ఈ 2025ని మూడు భాగాలుగా డివైడ్ చేసుకుందాం అండి. Phase 1, phase 2, phase 3. అప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుంది అర్థం చేసుకుని గుర్తుపెట్టుకోవడానికి. సో ఫేజ్ 1 లో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ 4 నెలల్లో మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. గత 2 సంవత్సరాలుగా కుంభరాశి వారు ఎంత బాధపడుతున్నారో అసలు ఇది మీకు మాత్రమే తెలుసు. జన్మశని అన్నిట్లోకెల్లా బాగా ఇబ్బంది పెట్టే దశ. ఇంకొక 3 నెలల్లో ఇప్పుడు వరకు మీరు అనుభవించిన బాధంతా తగ్గిపోబోతుంది స్లోగా. అయినా మీ భయం, బాధల నీడ మిమ్మల్ని వెంటాడుతానే ఉంటాయి. అది సహజం, it's natural. ఎందుకంటే ఇంత అనుభవించాక ఇంకా సంతోషం, ఆనందం, శుభ పరిణామాలు వస్తాయి, మనకి జరుగుతాయి అంటే అసలు నమ్మలేరు ఎవరు త్వరగా కూడా. సో మీరు కూడా అలాంటి స్టేజ్ లోనే ఉన్నారు ఇప్పుడు. కానీ మార్చి 29, 2025 తర్వాత మీ తల మీద ఉన్న భారం తీరిపోబోతుంది. మీకు ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న ఇలాంటి కఠిన పరిస్థితులు గోచార రీత్యా మళ్ళా మీకు రావని గ్రహాల మార్పు సూచిస్తుంది. కాబట్టి మీరు ఇంకా చాలా పాజిటివ్ గా ధైర్యంగా ఉండొచ్చు. ఇప్పుడు మీరు నేర్చుకున్న ఈ గుణపాఠాల వలన వచ్చే 30 సంవత్సరాలు మీరు తెలివిగా ప్రవర్తిస్తారు. మీరు పడ్డ కష్టం ఏది వృధా పోదు. ఆశ కోల్పోకండి, ధైర్యంగా ఉండమని మీకు 2025 గ్రహ సూచన చెప్తుంది. సో ఫేజ్ 1 అంటే మొదటి 4 నెలల్లో జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో ఇప్పటి వరకు మీకు ఎలా సాగిందో అలానే ఉండొచ్చు. ఫుడ్ హ్యాబిట్స్ లో చాలా మార్పులు మీకు వచ్చే ఉంటాయిగా గత సంవత్సరం నుంచి. డబ్బు మీకు నేలలా ఖర్చు అవుతా కూడా ఉండుండొచ్చు కదా. కాకపోతే ఇన్ని జరిగాయి కాబట్టి మీ మానసిక పరిధి పెరిగి ఉండవచ్చు. మీ కోప తాపాలు కూడా తగ్గి ఉంటాయి. గృహ సౌఖ్యం కాస్త మెరుగుపడి ఉండవచ్చు. చదువు, జ్ఞానం కూడా మీకు పెరిగి ఉండవచ్చు. కొన్ని కోల్పోతేనే కొన్ని వస్తాయన్న ఫార్ములాలో మీరు ఒక సంవత్సరం నుండి ఉన్నారు.
అలాగే కొంచెం గుండెకి సంబంధించి అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ కూడా ఉండొచ్చు కదా. సో వీటన్నిటిని జస్ట్ ఇంకొంతకాలం ఓపిక తెచ్చుకోండి. మొదటి 4 నెలలు కొంచెం ఇలాగే ఇలాగే మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉండే అవకాశం ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్ 2 అంటే మే, జూన్, జూలై, ఆగస్ట్ ఈ 4 నెలల్లో మీ నెత్తి మీద భారం దిగిపోబోతుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. మీరే ఊహించలేరు, నమ్మలేరు, కానీ విచిత్రంగా ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అలాగే మీకు ధైర్యం, దూకుడు విపరీతంగా పెరుగుతుంది. అండ్ మీ సంతానానికి చాలా మంచి కాలం. అలాగే మీకు కూడా ఆధ్యాత్మిక చింతన, మంత్రసిద్ధి, కొత్త కొత్త హాబీల వైపు మనసు వెళ్ళి వాటిలో ఊహించినంత వేగంతో మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. మీరు చాలా బ్రాడ్ మైండెడ్ గా కూడా థింక్ చేస్తారు. విపరీతంగా ఆలోచన పరిధి కూడా మీరు చాలా విశాల దృక్పథం అంటారు చూడండి, అది మీకు అలవాటు అవ్వబోతుంది. మంచి క్రమశిక్షణతో మీరు కనుక ఉండి ఎప్పటి నుండో మీరు ప్రాక్టీస్ చేసుంటే కనుక మీకు షేర్ మార్కెట్ లో మంచి రిటర్న్స్ రాబోతున్నాయి ఈ ఫేజ్ 2లో. విషయానికి వస్తే మీకు ఆకలి పెరుగుతుంది. కాకపోతే మంచిగా తింటారండి, ఆల్ ఫుడ్ హ్యాబిట్స్ బాగుంటాయి ఫేజ్ 2లో. కానీ కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చే అవకాశం ఉంది, అక్కడ కాస్త చూసుకుని తినండి జాగ్రత్తగా, ఓకేనా? ప్రేమ విషయంలో మరీ ఎక్కువ ఐడియల్ గా ఉండి పద్ధతులు అది ఇది అని చాదస్తంతో లేదా కాస్త అన్రొమాంటిక్ గా ఉండి మీ లవర్ కి కాస్త చిరాకైతే తెప్పించొచ్చు. అలానే మీకు మ్యారేజ్ అయి ఉంటే మీ పార్ట్నర్ ఇబ్బంది మీరే పెడతారు. ఎదుటి వారి గురించి ఇంకా ఆలోచించక్కర్లేదు, నాది నేను చూసుకుంటాయిగా అనే మైండ్ సెట్ కి మీరు ఫేజ్ 2లో మారిపోతారు చిత్రంగా. మీ భార్య లేదా భర్తని ఇబ్బంది పెట్టొచ్చు మీరు. సో ఇక్కడ కొంచెం కేర్ఫుల్ గా బిహేవ్ చెయ్యండి. ఎందుకంటే ఫేజ్ 2లో మీరు ఇబ్బంది పెట్టారంటే ఫేజ్ 3లో మీ పార్ట్నర్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టిద్ది. సో ఎందుకు వచ్చిన గొడవ, మీకు ఇలా మారిపోబోతున్నారు, మీ మైండ్ సెట్ మారబోతుందని మీకు ముందే తెలిసింది కాబట్టి ఇంకొంచెం ఏంటంటే అలర్ట్ గా ఉండండి, ఓకేనా? So now coming to phase 3, September December. ఇక్కడ ఈ ఫేజ్ లో మీరు చేసే పని లేదా మీ ఖర్చుల గురించి ఇంకొంచెం భయం, టెన్షన్ మీకు పెరుగుతుంది. ఫేజ్ 2లో మీకు భయం ఉండదు, కొంచెం ధైర్యంగా ఉంటారు. కానీ ఇప్పుడు ఫేజ్ 3లో కొంచెం టెన్షన్ ఉంటది. బట్ మీరు అనుకున్నట్టు ఏం నెగిటివ్ గా అయితే జరగదు. అయినా మీ మనసు ఏంటంటే కొంచెం ఇబ్బంది పడతా ఉంటది, అయ్యో మళ్ళా ఏమైనా జరిగిద్దేమో అన్న టెన్షన్ ఉంటది మీకు. బట్ అలా జరగదు, కానీ మీ మనసు అలా భయపడిద్ది. ఇక్కడ నవంబర్ లో మీరు సడన్ గా అప్పు చేసైనా సరే ఏదైనా ఒక మంచి పని చేస్తారు. లైక్ ఎలాంటిదంటే ఏమైనా పెళ్లి చేయడం గానీ, ఇల్లు కొనడం గానీ, ఏదైనా వెహికల్ కొనడం గానీ, లేదా ఏమైనా కుటుంబానికి సంబంధించి expect something in October suddenly, ఏదైనా సరే ఒక విపరీతంగా సడన్ గా జరిగిద్ది అనమాట.
ఒక ఖర్చు లాంటిది అనుకోవచ్చు మీరు, అది ఒక అప్పు లాంటిది, కానీ అది మంచి పని కోసం అనే ఎజ్యూరెన్స్ అయితే ఉంది. అది ఏం చేసినా శుభ వ్యయమే, కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా చేయాల్సి వస్తుంది. ఫైనలీ ఈ 2025లో మీకు కుంభరాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది, చాలా మంచి గ్రోత్ చూస్తారు, స్పీడ్ అవుతుంది లైఫ్, మీరే ఊహించరు. ప్రేమ మిమ్మల్ని అలా పలకరిస్తుంది. రొమాన్స్ విషయంలో కొంచెం డిసప్పాయింట్ అయ్యే ఛాన్స్ ఉంది. So give more importance to your partner. మీ పార్ట్నర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి and add some love and magic to your life. ఖర్చులకు తగ్గ డబ్బులైతే అందుతాయి. లాస్ట్ ఇయర్ తో పోలిస్తే మీరు సంతోషంగా ఉంటారు అని ఈ గ్రహాల మార్పు ఖచ్చితంగా చూపిస్తుంది గోచార రీత్యా. సో ఇక్కడ మీకు నేను ఏ పూజలు పరిహారాలు చెప్పడం లేదు. మీకు జస్ట్ అసలు ఏం కావాలంటే కొంచెం మీ మనసుకి పాజిటివ్ నేచర్ ఉంటే చాలు. పాజిటివ్ గా నాలుగు మాటలు మీ దగ్గర ఎవరు మాట్లాడతారో వాళ్ళతో మీరు ఉండండి, అదే మీకు మంచి ధైర్యం బూస్టప్ ఇస్తుంది. అలాగే ఇక్కడ నేను మీకు రెండు అఫర్మేషన్స్ చెప్తున్నా. ఈ రెండు అఫర్మేషన్స్ ని డైలీ ఒక 10 టైమ్స్ రాయండి అండ్ మనసులో అనుకోండి. అవేంటంటే, 1, నాకు మంచే జరుగుతుంది. 2, నా జీవితం సుఖ సంతోషాలతో నిండబోతుంది. ఈ అఫర్మేషన్స్ ని మంచిగా రాస్తూ అండ్ అనుకుంటా ఉండండి. ఇదే మీకు తారక మంత్రంలా పనిచేస్తుంది. అలాగే ఎవరైతే ధర్మంగా ఉంటూ ఈశ్వరుణ్ణి పట్టుకుంటారో వాళ్లకు గ్రహాల నుండి వచ్చే మార్పు పెద్దగా ఇబ్బంది అయితే కలుగజేయదు. తల మీద పడే రాయి కాళ్ళ మీద పడి ఇంటెన్సిటీ, కర్మ యొక్క తీవ్రత తగ్గి వెళ్ళిపోతుంది. ఇది ఎవరికి వర్తిస్తుందంటే మనసు మంచిగా ఉండి ఒకరికి అన్యాయం చేయకుండా ధర్మంగా ఈశ్వరుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి గ్రహాలు కూడా ఎప్పుడో తెలియక చేశారు తప్పు, ఇప్పుడు ఇంత పనిష్మెంట్ ఇవ్వద్దు, వీడు ఇప్పుడు ధర్మంగా ఉన్నాడు అని అనుకుని మీకు ఇవ్వవలసిన కర్మ ఫలాన్ని కూడా చెడు ఇవ్వాల్సి వస్తే తగ్గించిస్తాయి, మంచి ఇవ్వాల్సి వస్తే ఎక్కువ సంతోషాన్ని ఇస్తాయి. సో ఇదొక్కటి మనసులో పెట్టుకోండి. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.